హాయ్ అండి, నమస్తే. ఈరోజు టబ్ క్లీన్ చేస్తున్నానండి. ఈ పౌడర్ వచ్చేసి 200 అనమాట. నేనైతే టెక్నీషియన్ దగ్గర తీసుకున్నాను. మాది 1 మంత్ నుంచి అయితే వర్క్ అవుతుందండి వాషింగ్ మిషన్. 2 మంత్స్ 3 మంత్స్ అలా అంతకుముందు చాలాసార్లు రిపేర్ వచ్చింది. 1 మంత్ నుంచి కంటిన్యూస్గా పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే మేము ఫిల్టర్ పెట్టించుకున్నాము. ఫిల్టర్ పెట్టించుకున్న దగ్గర నుంచి మాకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. 1 మంత్ అవుతుంది. రిపేర్ చేసినప్పుడు ఒక ప్యాకెట్ వేశారనమాట. తర్వాత ఇప్పుడు ఒకటి వేసాను. 1 మంత్ అవుతుంది. 1 మంత్ తర్వాత ఇంకో ప్యాకెట్ వేస్తున్నాను. నెల నెలకి అయితే మనం మంత్లీ మంత్లీ క్లీన్ చేసుకోవాలంటే టబ్ క్లీన్ చేసుకోవాలి. ఇదే వాడాలట, డిస్కేలర్ వాడాలట పౌడరు, ఇంకేది వాడకూడదని చెప్పారు. తర్వాత ఫిల్టర్ యూజ్ చేసినప్పుడు 3 మంత్స్కి ఒకసారి క్లీన్ చేయాలండి. ఫిల్టర్ బ్లాక్గా ఎప్పుడైతే వచ్చేస్తుందో అప్పుడు క్లీన్ చేయమని చెప్పారు. తర్వాత డోరు వేసినప్పుడు తీసినప్పుడు వేసినప్పుడు అయితే స్లోగా తీసి స్లోగా వేయాలి. తర్వాత ఎప్పుడు ఈ పౌడర్ వాడాలని చెప్పారు, డిస్కేలర్ వాడమని చెప్పారు. తర్వాత ఎప్పుడు మంత్లీ మంత్లీ అయితే క్లీన్ చేసుకోవాలి. తర్వాత కిందన ఒకటి మనకి ఇస్తారు కదా క్లీన్ చేసుకోవడానికి, వాటర్ ఉంటే కాయిన్స్ కానీ ఏమైనా వెళ్ళిపోతాయి కదా, అప్పుడు అది కూడా ఎప్పటికప్పుడు బ్రష్ పెట్టి క్లీన్ చేసుకోవాలి. నేనైతే 2 మంత్స్ నుంచి అయితే బాగా సఫర్ అయిపోయానండి. ఎందుకంటే పక్కనే ఉండిపోయింది, పోయింది అనుకున్నాను. 30,000 పెట్టి కొన్నారనమాట. ఇంకా పోయిందని చాలా బాధపడిపోయాను. ఎందుకంటే నాకు బ్యాక్ పెయిన్ ఉందన్నమాట. దానివల్ల ఇంకా అంత బడ్జెట్ పెట్టలేమని చెప్పి నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఆఖరికి 1 మంత్ నుంచి అయితే వర్క్ అవుతుందన్నమాట. నేను చాలా హ్యాపీ అనమాట. ఇప్పుడైతే 2 డేస్కి ఒకసారి అయితే క్లాత్స్ అయితే వేస్తానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.